T V ninety five news కి స్వాగతం. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం మోచర్ల వద్ద పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై విషాదం చోటు చేసుకుంది. మోచర్ల సమీపంలోని పోలేరమ్మ గుడి వద్ద మంగళవారం పూజకు వెళ్తున్న మోచర్ల గ్రామానికి చెందిన దాసరి వెంకమ్మ యాభై ఐదు సంవత్సరాలు, దాసరి మమత ముప్పై ఐదు సంవత్సరాలు అనే తల్లి కూతురు లారీ ఢీకొని అక్కడికక్కడికే మృతి చెందారు. ఈ ప్రమాదంలో మరో ఇద్దరు తల్లి కూతుర్లు వెంకటరమణమ్మ, వైష్ణవి మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనపై గుడ్లూరు సీఐ మంగారావు మాట్లాడుతూ ప్రమాదానికి డ్రైవర్ నిర్లక్ష్యంగా వాహనం నడపడమే కారణమని ప్రాథమికంగా తెలుస్తుందని తెలిపారు. ప్రమాదానికి గల పూర్తి కారణాలను తెలుసుకునేందుకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలియజేశారు.
జల్లి వెంకటరమణమ్మ సార్. గుడికి వెళ్ళాలని నలుగురు వెళ్తున్నాము. లారీ వెనకాల వచ్చి గుద్దేసింది సార్. వాళ్ళ ఇద్దరిని గుద్ద తొక్కేసింది. ఆ సౌండ్ దెబ్బకి పక్కకు పడిపోయాను సార్. మేము పాప నేను పక్కకు పడిపోయాము. దెబ్బలు వాళ్ళేమో తొక్కేసింది. అదే జరిగింది.
లారీ కొట్టినప్పుడు గాలిలో ఉండేది ఇద్దరు దమానేసి చూసాము. ఈ లైన్లో ఉండేది ఇద్దరు. మేము పడినాము, దానికి దానికి ఇంకెక్కడ పంపాను.
లక్ష్మీ భార్య.
అది పంపించి
లక్ష్మీ భార్య.
కావాలంటే నాన్న అతను పోయారంతే.